ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేలుగు రవీంద్ర గౌడ్ కళాబృందం మరియు గిద్దె రామనరసయ్య కళాబృందం గ్రామ గ్రామంలో తిరుక్కుంటూ మన గ్రామానికి రావడం జరిగింది.
మా ఇంటి ఇచ్చిరాపో.
సంక్షేమ పథకాలు, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత మీద విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా రోజా నోట ఈ పూట ఒక చక్కటి పాట.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే.
అతి వేగము డ్రైవింగ్తో ఆయుష్ దూరు, ఆలోచన చేస్తే మనకు బ్రతుకే మిగులు.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే.
వాహనాలు నడిపేటప్పుడు రోడ్డు నిబంధనలు మనము తప్పకుండా పాటించి ఆదర్శంగుందాము,
ఆదర్శంగుందాము, ఆదర్శంగుందాము.
వాహనాలు నడిపేటప్పుడు రోడ్డు నిబంధనలు మనము తప్పకుండా పాటించి ఆదర్శంగుందాము.
ఆదర్శంగుందాము, ఆదర్శంగుందాము.
డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోను మాట్లాడితే
డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోను మాట్లాడితే
తప్పి ప్రమాదాలు జరుగుతుండే కళ్ళ ముందు.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే.
రోడ్ల మీద వాహనాలు పార్కు చేయరాదని సూచన బోర్డులు పెట్టి సూచిస్తూ ఉన్నారండి.
సూచిస్తూ ఉన్నారండి, సూచిస్తూ ఉన్నారండి.
రోజు రోజుకు వాహన రద్దీ పెరిగే ప్రాంతంలో
రోజు రోజుకు వాహన రద్దీ పెరిగే ప్రాంతంలో
ఆదమరిచి అతి వేగమే ఆగమైతది బ్రతుకు.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే.
మూల మలుపుల వద్ద స్పీడ్ బ్రేకరున్న చోట మెల్లంగా డ్రైవింగ్ చేయి, అదే నీకు మంచి కోరు.
అదే నీకు మంచి కోరు, అదే నీకు మంచి కోరు.
సిగ్నల్ పడితే చాలు వాహనము నిలువ ఉంచు.
సిగ్నల్ పడితే చాలు వాహనము నిలువ ఉంచు.
నిబంధనలు పాటించితే ఏ ఫైను ఉండదండి.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే.
మద్యం సేవించి నీవు వాహనము నడపరాదు, మది తప్పితే మాయమౌను నీ ప్రాణం గాల్లోకి.
నీ ప్రాణం గాల్లోకి, నీ ప్రాణం గాల్లోకి.
నిండైన జీవితము బండోలే రాలకుండా,
నిండైన జీవితము బండోలే రాలకుండా.
నీ కొరకు ఎదురు చూసే వాళ్ళుండ్రని గ్రహించన్న. రోడ్డు ప్రమాదాలను
అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమం పాటించాలే.
దూరమైన దగ్గరైన ప్రయాణము చేసేటప్పుడు తప్పకుండా హెల్మెట్ను ధరించి తీరాలన్నా,
ధరించి తీరాలన్నా, ధరించి తీరాలన్నా.
మైనరు బాలురకు నీవు వాహనము ఇస్తే చూడు,
మైనరు బాలురకు నీవు వాహనము ఇస్తే చూడు.
జరిమానా వేసి లైసెన్స్ రద్దు చేస్తారండి. రోడ్డు ప్రమాదాలను
అరికట్టాలే, రవాణా భద్రత నియమము పాటించాలే. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా భద్రత నియమం పాటించాలే.
తెలంగాణ ప్రభుత్వము రవాణా శాఖ మనకు రోడ్డు భద్రత మీద అవగాహన పెంచుతుండ్రు,
అవగాహన పెంచుతుండ్రు, అవగాహన పెంచుతుండ్రు.
మానవ తప్పిదం వల్ల మనుగడకే ముప్పురన్నా,
మానవ తప్పిదం వల్ల మన వరకే ముప్పురన్నా.
అతివేగమ వద్దురన్న, ప్రాణాలే ముద్దురన్న. రోడ్డు ప్రమాదాలనే
అరికట్టాలే, రవాణా భద్రత నియమం పాటించాలే.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలే, రవాణా నియమము పాటించాలే, రవాణా భద్రత నియమము పాటించాలే, రవాణా భద్రత నియమము పాటించాలే.